హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మనం సింపుల్గా అలాగే హెల్త్కు ఎంతగానో ఉపయోగపడే రెండు రెసిపీస్ అయితే చూసేద్దాం. చూడండి, ఒకటి చికెన్ కర్రీ అండి. చికెన్ ఇలా చేసినామంటే అసలు ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా తింటారు. దీనికోసం అయితే హాఫ్ కేజీ చికెన్ మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడినంత కారము, అలాగే ఉప్పు, 4-5 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకొంచెం కారం కూడా వేస్తున్నాను నేను. ఇవంతా మంచిగా కలిపేసుకోవాలి. అలాగే పెరుగు కూడా 2-3 స్పూన్ల చిక్కటి తీయటి పెరుగు వేసుకుంటే మనకు గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మసాలాలంతా చికెన్ పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసేసుకొని టైం ఉంటే ఒక 2 గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను 2 గంటలు. చూడండి, ఇప్పుడైతే చికెన్ మనకి మంచిగా మ్యారినేట్ అయింది. దీనికోసం అయితే ఈ వీడియోలో చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. అలాగే స్టవ్ పైన కడాయి పెట్టి 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు, 2 పెద్ద సైజు ఆనియన్, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అవుతేనే మనకు కర్రీ అనేది మంచిగా గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకొని కలిపి పెట్టుకుందాము. చూడండి, ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా. మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేసుకుందాము. చికెన్ను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మంచిగా మసాలా అంతా ముక్కలకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. చికెన్ కూడా గిన్నెలో వేసేసుకొని ఒకసారి ఆయిల్ అంతా పట్టే విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఒక 2 సెకండ్లు కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి 2-3 నిమిషాలు మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు పైకి వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా పైకి వచ్చినప్పుడు ఒకసారి మొత్తం చికెన్ అంతా కలిపేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, ఆనియను, టమాటో, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకొని ముక్కలకు పట్టే విధంగా మెల్లగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి ఈ జీడిపప్పు, ఈ టమాటో పేస్ట్ చేసి వేయటం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. అలాగే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. అచ్చం రెస్టారెంట్లో వండిన స్టైల్లోనే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే ఇప్పుడు మనము వాటర్ పైకి తేలుతున్నప్పుడు ఇంకొక స్పూన్ కారం అయితే వేస్తున్నాను నేను. కారం సరిపోకపోతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాకు కారం అనేది సరిపోలేదు, అందుకే ఇంకొక స్పూన్ కారం కూడా వేసాను. ఇప్పుడు కారం వేసేసి ఒకసారి అంతా మంచిగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నట్టయితే ఇలా ఆయిల్ అనేది మంచిగా పైకి తేలుతూ ఉంటుంది. అలాగే గ్రేవీ ఎక్కువ కావాలి కానీ వాటర్ పోయొద్దు అనుకున్నప్పుడైతే సింపుల్గా ఇలా ట్రై చేయండి, గ్రేవీ ఫుల్గా వస్తుంది. అచ్చం ఇది మా అమ్మ చేస్తుంది ఇలా గ్రేవీ ఫుల్గా రావాలనేసి. గిన్నె పైన మనం ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని పైనుంచి పెట్టేసుకుంటే వాటర్ పోయకున్నా కూడా గ్రేవీ ఎక్కువగా వస్తుంది. అలాగే సూప్ చిక్కగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా గిన్నె పైన నీళ్లు పోసేసి ఒక 10 నిమిషాలు ఉంచి ఆ తర్వాత ఒకసారి గిన్నె తీసేసుకోవాలి. తర్వాత మంచిగా కలిపేసి పైనుంచి కొత్తిమీర చల్లేసి ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్టయితే కలుపుకుంటూ మనకి చికెన్ అనేది జ్యూసీగా మెత్తగా ఉంటుంది. మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాలు ఇలా ఆయిల్ మొత్తం పైకి సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి చికెన్ అనేది మాడిపోకుండా మంచిగా ఫ్రై అవుతుంది. అలాగే చికెన్ మొత్తం మంచిగా ఉడుకుతుంది, పైన చికెన్ కూడా. అంతే, చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం హెల్తీగా రాగి సంగటి అయితే చేసేసుకుందాం. చూడండి, దీనికోసం అయితే స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 3 గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసి మూత పెట్టి వాటర్ మరిగించుకోవాలి. అలాగే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని 2-3 సార్లు మంచిగా కడిగేసి మంచినీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. వాటరు మంచిగా మరిగి ఇలా బబుల్స్ ఫామ్ అయినప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఎసట్లో వేసేసి మూత పెట్టి బియ్యం మంచిగా అన్నం ఉడికేంతసేపు అంతవరకు ఉడికించుకోవాలి. సంగటికి అన్నం ఎంత మెత్తగా ఉడికితే సంగటి అనేది అంత మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది. ఒక కప్పు రాగి పిండిని ఇలా పైన చల్లినట్టుగా వేస్తూ ఉంటే మనకి ఉండలు అనేది కట్టదు. ఇప్పుడు గిన్నెలో రాగి పిండిని కొంచెం కొంచెంగా వేసేసుకొని మొత్తం వేసేసుకోవాలి. ఒకే దగ్గర వేస్తే ఉండలు అవుతుంది. ఇలా వెడల్పుగా పరిచినట్టుగా వేస్తే ఉండలు కాదు. రాగిపిండి వేసేసి మూత పెట్టి ఒక 4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించేసుకొని ఆ తర్వాత ఒకసారి గంటెతో ఇలా లోపలికి అనేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆపేసేసి మూత పెట్టి 2-3 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత సంగటిని మన చపాతీ కర్రతో కానీ పప్పు గుత్తి వెనక సైడ్ అది పట్టుకునేది పిడిలాగా ఉంటుంది కదా, దాంతో కానీ మెత్తగా వేడిగా ఉన్నప్పుడే మెత్తగా రుద్దేసుకోవాలి. మనకి ఎంత బలం ఉంటే అంత బలం ఉపయోగించి ఇలా రివర్స్లో డైరెక్షన్స్ మార్చుతూ తిప్పుకోవటం వల్ల మనకి సంగటిలో పిండి అక్కడక్కడ పిండి అనేది తగలకుండా మెత్తగా అయిపోతుంది. మనం ఎంత బాగా రుద్దితే మనకు సంగటి అంత మెత్తగా వస్తుంది. వేడిగానే ఉన్నప్పుడు బాల్స్ చేసుకోవాలనుకుంటే బౌల్లో కొంచెం నెయ్యి వేసేసుకొని ఎంత ముద్ద కావాలో అంత సంగటి వేసేసి ఇలా మొత్తం తిప్పినట్టయితే మనకి రాగి ముద్ద నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది. అంతే, రాగి సంగటి కోడి కూర అయితే రెడీ అయిపోయింది. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.